నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని దేవరపాలెం గ్రామంలో నారా లోకేష్ ఆరోగ్య రక్ష కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రారంభించారు. వ్యాధి నిర్ధారణ పరీక్షల కేంద్రం ఏర్పాటు చేసి మెరుగైన వైద్యం అందిస్తామని, ప్రాథమిక దశలో వ్యాధిని గుర్తించినట్లయితే ఆరోగ్యశ్రీ పరిధిలో ఉంటే వైద్యం చేయించడం, లేని పక్షాన డాక్టర్ల, స్నేహితుల, దాతల సహకారంతో వైద్యం చేస్తానని స్థానిక శాసనసభ్యునిగా మాట ఇస్తున్నామని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. నారా లోకేష్ ఆరోగ్య రక్ష కార్యక్రమంలో బీపీ, షుగర్ చెకప్ల నుండి గుండె జబ్బుల, క్యాన్సర్ పరీక్షల వరకు అన్ని విధాల పరీక్షలు మీ ప్రాంతంలోనే నిర్వహించి వ్యాధి నిర్ధారించి అవసరమైన చికిత్స చేస్తాం. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఈ కార్యక్రమానికి కావాల్సిన మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసిన శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం మాజీ చైర్మన్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి మరియు స్థానిక నాయకులకు నా అభినందనలు. Rural M L A Kotamreddy Sridhar Reddy.
వెనకరా నా వెనకరా.
కార్యక్రమం నెల్లూరు రూరల్లో ఎందుకు ప్రారంభించామంటే, అనేక మందికి అనేక రకాల జబ్బులు ప్రారంభంలో గుర్తిస్తే వ్యాధి నివారణ ఉంది, వైద్యం చేయించుకుంటే ఆ జబ్బులు నయమవుతాయి. కానీ చాలామందికి ఆ జబ్బు ముదిరి ఆఖరి దశ దాకా తెలియక అప్పుడు హాస్పిటల్లో చేరినా కూడా వైద్యం సహకరించక చనిపోయే పరిస్థితి. అందుకే వ్యాధుల్ని ప్రాథమిక దశలో గుర్తించేదానికి నారా లోకేష్ గారి పేరుతో నారా లోకేష్ ఆరోగ్య రక్షణ పెట్టి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాడవాడలా కూడా ఈ యొక్క వ్యాధి నిర్ధారణ పరీక్షల కేంద్రాలు ఏర్పాటు చేసి ఆ యొక్క ప్రజలకి మెరుగైన వైద్యం అందించేదానికి, ఏదైతే వ్యాధులు ఎవరికీ లేకుండా ఉండాలని భగవంతుడిని కోరుకున్నాం. ఒకవేళ ఆ వ్యాధులు ఉంటే, ప్రాథమిక దశలో ఉంటే, చికిత్సకి అందుబాటులో ఉంటే ఆ యొక్క చికిత్స చేయిస్తాం. ఆరోగ్యశ్రీ కింద వస్తే సంతోషం, ఆరోగ్యశ్రీ కింద రాకున్నా కూడా డాక్టర్ల, నా స్నేహితుల, దాతల అందరి సహాయ సహకారాలతో పూర్తి స్థాయి వైద్యం అందించే బాధ్యతని స్థానిక ఎమ్మెల్యేగా నేను పూర్తిగా తీసుకుంటానని మాట ఇస్తూ ఉన్నా. ముఖ్యంగా ఆరోగ్య రక్ష కార్యక్రమాన్ని నెల్లూరు రూరల్లో ప్రారంభించాలన్నప్పుడు మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్లు ముందుకొచ్చి పూర్తి స్థాయిలో సహకరిస్తాం, వాడవాడలా కూడా వీలైనన్ని ఎక్కువ నిర్ధారణ పరీక్ష కేంద్రాలు పెడతాం. ఈ దీంట్లో గుండె జబ్బుల దగ్గర నుంచి, బీపీలు షుగర్ల దగ్గర నుంచి, దంత జబ్బుల దగ్గర నుంచి, క్యాన్సర్ జబ్బుల దగ్గర నుంచి, కిడ్నీ, లివర్ అది ఇదని తేడా లేకుండా అన్ని రకాల వ్యాధుల నిర్ధారణ పరీక్షలను జరిపి ఆ వ్యాధులు లేకుంటే సంతోషం, వ్యాధులు ఉంటే వారికి ఏ విధంగా చికిత్స అందించాలా అని మేము కూడా పూర్తిగా సహకరిస్తామని ముందుకు వచ్చిన చాలా సంతోషం. ఈరోజు ఈ గ్రామంలో ఈ వ్యాధి నిర్ధారణ పరీక్షలకి అన్ని రకాల అటు షామియానాలు కానీ ఆ వైద్యులకి సదుపాయాలు కానీ ఏర్పాటు చేసినటువంటి తమ్ముడు నరసింహకొండ దేవస్థానం మాజీ చైర్మన్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ గ్రామంలో దీన్ని చక్కగా ఒక సమన్వయం చేసినటువంటి వేమిరెడ్డి నారాయణ రెడ్డి గారికి, పద్మాకర్ రెడ్డి గారికి, బాబు అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈ గ్రామ నాయకులందరికీ ధన్యవాదాలు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ దేవరపాలెం గ్రామాన్ని ఎంపిక చేసుకున్నాం. ఈ యొక్క దేవరపాలెం గ్రామంలో పైలట్ ప్రాజెక్ట్ కింద వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేసి అందుకు తగిన వైద్యం అటు ఆరోగ్యశ్రీ కింద, లేదు మెడికవర్ లాంటి కార్పొరేట్ హాస్పిటల్స్, లేదు స్నేహితుల దాతల సహకారంతో ఏర్పాటు చేసి ఈ పైలట్ ప్రాజెక్ట్ పూర్తయిన తర్వాత మళ్ళీ కూర్చుని పరిస్థితి సమన్వయం చేసుకుని ఇంకా ఎక్కడ మనం ఈ వ్యాధి నిర్ధారణ పరీక్ష కేంద్రాలు పెట్టగలుగుతాం అని ఆలోచన చేసి వీలైనంత ఎక్కువగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పెట్టేదానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పిన ఇస్తూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.